హాయ్ అండి, welcome to Kavitha-lifestyle. ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా ఇలా వెరైటీగా ఉల్లికారం వంకాయ ఫ్రై అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఒక హాఫ్ కేజీ వరకు వంకాయలు తీసేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇందులోకే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మినప్పప్పు వేసేసుకొని ఈ మూడు గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలండి. తర్వాత ఇందులోకే పెద్ద సైజు ఆనియన్స్ ఒక 2 వరకు తీసేసుకొని వేసుకున్నాను. ఇది ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై కావాలి. తర్వాత ఒక గుప్పెడు ఎల్లిపాయలు వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఉల్లికారం వంకాయ ఫ్రై. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మూతైనా పెట్టేసుకోవచ్చు, తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అయితే వేసేసుకోవాలండి. ధనియాల పొడి వేయడం వల్ల ఫ్రై చాలా టేస్ట్ని ఇస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ధనియాల పొడి వేసేసాం కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు చల్లారిచ్చిన తర్వాత మిక్సీ జారులోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత కారం కూడా వేసేసుకొని తగినంత ఉప్పు వేసేసుకొని మనమైతే మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. మనం ముందుగానే వంకాయలు కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసేసుకున్నాం కదా, అది తీసి మనమైతే ఇప్పుడు మనము మిక్సీకి పట్టుకున్న మిశ్రమం అంతా ఇందులోకి పెట్టేసుకోవాలండి. ఇట్లా స్టఫింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ వంకాయ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఈ రెసిపీ ఎంతమందికి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అన్నీ ఫుల్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంక ఇవన్నీ ఇలా ఫుల్ చేసేసుకున్న తర్వాత మరి అదే బాండీలోన ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
చూసారా అండి, ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. మనకి మిగిలిన ఉల్లికారం కూడా ఇందులోకే వేసేసుకొని ఫ్రై అయితే చేసేసుకున్నాము. ఇంకొకసారి మూత పెట్టేసుకొని ఇలా తిరగదిప్పేసుకోవడమే అండి. ఈ ఉల్లికారం వంకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. పప్పన్నంలోకి అయితే మరీ సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. మొత్తం ప్రాసెస్ వచ్చేసి స్టవ్ మాత్రం లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ చేసేసుకోవాలి ఈ వంకాయ ఫ్రై. లేదంటే లోపల సరిగ్గా వంకాయలు ఉడకవు. అందుకని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ చేసేసుకోవాలండి ఈ వంట. తర్వాత మనం దగ్గరుండి ఒకసారి చూసుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకా లేదు మాకు మాడుతుంది అని మీకు డౌట్ ఉంటే కొద్దిగా వాటర్ అనేది చల్లాలి, అంతేకాని వాటర్ అయితే పోయకూడదు. ఇంకా చివరిలో మనం కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని ఇంకొకసారి కలిపేసుకోవడమే అండి. సూపర్ టేస్టీగా ఉండే ఉల్లికారం వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా చూసారా, ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇది మనకి జర్నీలకి వెళ్ళేటప్పుడు కూడా తీసుకువెళ్ళడానికి చాలా బాగుంటుంది. అసలు పాడు కాకుండా ఉంటుందండి. ఒక 2-3 రోజులైనా సరే పర్వాలేదు, జర్నీలకి చాలా బాగా పనికొస్తుంది. చపాతీలు ఇలా వంకాయ ఫ్రై తీసుకెళ్ళినా చాలండి, కడుపు నిండా వెళ్ళిన చోట తింటూ ఉంటారు. ఇలా వేడివేడి రైసు అలాగే ఉల్లికారం వంకాయ ఫ్రై అయితే వేసేసుకొని టేస్ట్ చూస్తున్న అబ్బా సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. చూసారా అండి, ఈ విధంగా అయితే వచ్చింది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.